అందరికీ నమస్కారం అండి. ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌస్. కింద 2 బెడ్రూమ్ ఉంది, పైన కూడా 2 బెడ్రూమ్ అయితే ఉంది. కార్ పార్కింగ్ కూడా ఉందండి. మీరు చూస్తున్నారు ఎంట్రన్స్ కార్ పార్కింగ్ ఏరియా ఇది. ఇదంతా ఎంట్రన్స్ సిట్అవుట్ అండి. Main door teak wood door అయితే ఉంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. న్యూ కన్స్ట్రక్షన్ ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు ఉంది. ఇది ఫ్లెక్సిబుల్ మోటార్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ హౌస్ ఇది. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి కబోర్డ్ వర్క్స్ అయితే మీరు చూస్తున్నారు. ఇది మెయిన్ డోరు, టేక్వుడ్ డోర్ ఉంది. మొత్తం నీట్గా పాలిష్ చేసి రెడీగా ఉంది. ఇండిపెండెంట్ హౌస్ ఇది. మొత్తం 125 గజాలండి. 125 స్క్వేర్ యార్డ్స్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఒకసారి క్లారిటీగా అయితే పైన చూపిస్తాను. 2 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. పైకి వెళ్ళటానికి స్టెప్స్ మీరు చూస్తున్నారు. ఇక్కడ కరెంట్ మీటర్ ఉంటుంది. వాషింగ్ మెషిన్ పాయింట్ అయితే ఉంది. మనకి మున్సిపల్ వాటర్ కూడా వచ్చిందండి. ఇక్కడ మోటార్ అయితే మనం బిగించుకోవచ్చు. మున్సిపల్ వాటర్ కూడా అందుబాటులో ఉంది. Vijayawada సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషను. ఇది చూస్తున్నారు. పైన కార్ పార్కింగ్ లేదు కాబట్టి కొంచెం ఎదరగైతే వచ్చింది ఫ్రంట్ మెయిన్ డోరు. చుట్టూ హౌసెస్ మధ్యలోనే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ చూస్తున్నారు. ఇక్కడ సపరేట్గా డైనింగ్ ప్లేస్ అయితే ఉంది. ఇది టీవీ యూనిట్ కబోర్డ్ ఇది. ఇదంతా డైనింగ్ ప్లేస్ అండి. బ్యాంక్ లోన్ వస్తుందండి. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ వస్తుంది. లోన్ కూడా మేము దగ్గరుండి చేపిస్తాము.
మొత్తం 125 గజాలు, 125 స్క్వేర్ యార్డ్స్ అండి. కాస్ట్ అయితే కనుక 1,25,00,000 అయితే చెప్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ప్రజెంట్ అయితే కరెంట్ పోయింది, అందుకనే మామూలుగా తీస్తున్నాను వీడియో. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. మొత్తం 125 స్క్వేర్ యార్డ్స్ మీకు విశాలంగా అయితే రూమ్స్ అయితే వచ్చినాయి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ఇక్కడ కూడా 6x6 మంచం పట్టగా ప్లేస్ అయితే ఉంటుంది. ఇది సేమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. 125 గజాలు, 1,25,00,000 చెప్తున్నారు. G+1 house, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా 33 అడుగు రోడ్డు ఉంది. లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ అండి. విజయవాడ సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. ఈ ఉత్తరం సంధి, ఇది ఉత్తరం సందులో కూడా ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. కామన్ బాత్రూమ్ అయితే ఉంటుంది. మొత్తం 3 బాత్రూమ్స్ అయితే ఉంటాయి. మంచి ప్రాపర్టీ అండి. చాలా టేస్ట్కి తగినట్టుగా కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌస్. చూసిన వాళ్ళు ఒకవేళ చూడాలనుకుంటే కాల్ చేయండి. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.